Hi friends, welcome to my channel DGS Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ కూడా అప్పట్లో రాజులు రాణులు వాడిన న్యాచురల్ బాడీ లోషన్ క్రీమ్ అనేసి చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నారు కదండి. నేను చూసాను కానీ అంతగా పట్టించుకోలేదు. చెల్లైతే ట్రై చేసిందంట. ఆ క్రీమ్ నేను కూడా వాడి చూసానండి, చాలా బాగుంది. అది ఏ విధంగా చేయాలో ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఈ ghee moisturizer తయారు చేయడానికి 1 టీ స్పూన్ ఘీ తీసుకున్నాను. అలాగే కొద్దిగా వాటర్, ఒక ప్లేటు తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఆల్రెడీ చెల్లి అయితే తయారు చేసింది. శీతాకాలం అంతా కూడా ఇదే వాడిందంటండి. స్కిన్ అయితే చాలా బాగుంది. ఇంకా సర్లే బాగుంది కదా అన్నట్టుగా ఈ వీడియోని మీతో షేర్ చేయాలనిపించిందండి. అందుకే నేను ఇప్పుడైతే ట్రై చేస్తున్నాను. చూసారు కదా, క్రీమ్ వచ్చేసి చాలా బాగుందండి. అంటే గీతో చేయటం వలన స్మెల్ అలాంటిది ఏదైనా వస్తుంది అనుకుంటాం కదా, ఎటువంటి స్మెల్ లేదండి. ఇక్కడ నేను ఫస్ట్ చేసిన తప్పండి, ఇలాంటి తప్పు అస్సలు చేయొద్దు. ఎందుకంటే ఇత్తడి ప్లేట్ ఒకటి తీసుకున్నాను, నెక్స్ట్ ఆవు నెయ్యి ఒకటి తీసుకున్నానండి. ఇక్కడ ఆవు నెయ్యి గేదె నెయ్యి అన్నది కాదు, కానీ మెయిన్ ఇత్తడి ప్లేట్ తీసుకోవటం వలన ఏం జరిగిందంటే ఆ ప్లేట్కున్న బ్లాక్నెస్ అంతా కూడా మనకి ఈ క్రీమ్లోకి అయితే వచ్చేసిందండి. క్రీమ్ వచ్చేసి కలర్ అయితే చేంజ్ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఎల్లో కలర్లో అయితే ఉంది కదండి. నార్మల్గా మనం ఇది 100 టైమ్స్ అంటే దీన్ని ఇలా తిప్పుతూ ఉండి 100 టైమ్స్కి అంటే 10 టైమ్స్కి ఒకసారి వాష్ చేసుకుంటూ ఉండాలండి. ఆ విధంగానే చెల్లి అయితే చేసిందంట. అంటే స్టీల్ ప్లేట్లో స్టీల్ గ్లాస్తో చేసిందంటండి. నేను చూసిన వీడియోస్లో ఏంటంటే చాలా వరకు ఇత్తడి, రాగి ఇలాంటివి వాడారు. సర్లే అనేసి నేను కూడా ఇంకా ఇత్తడి ప్లేట్ ఉంది కదా అనేసి దాన్ని నీట్గా క్లీన్ చేసేసి ఇత్తడి ప్లేట్ అయితే తీసుకున్నానండి. గ్లాస్ అయితే స్టీల్దే తీసుకున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ ఈ బాడీ లోషన్ అయితే తయారు చేయబోతున్నాను. వేస్ట్ వాటర్ వేయడానికి ఒక చిన్న గిన్నె అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ బ్లాక్గా ఉంది ఏంటో అనుకుంటారు, అది స్టిక్కరింగ్ ఉంటుంది కదా ప్లేట్ది, అదైతే పీకేసాము, అది అలా ఉందండి. చూడండి, ఇది మనం వాటర్ వేయకుండా తిప్పినట్లయితే గ్లాస్ పట్టేసుకుంటుంది. వాటర్ ఉన్న ప్లేస్లో అయితే మనకి లూజ్గా మూవ్ అవుతుందండి. ఇలా రౌండ్ సర్కిల్లో 10 టైమ్స్ తిప్పిన తర్వాత ఇందులో వచ్చిన వాటర్, అంటే మనం ఫస్ట్ వాటర్ వేస్తున్నాం కదా, ఆ వాటర్ అంతా కూడా పక్కకు వచ్చేస్తుందండి. ఆ వాటర్ తీసేసి మళ్ళీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఇలా తిప్పాలండి. మనకి ఇలా తిప్పే కొద్ది కూడా ఈ గీ అన్నది థిక్నెస్గా అవుతుందండి. చూసారు కదా, స్టార్టింగ్లో కలర్ కంటా కూడా ఇప్పుడు కొంచెం లైట్ కలర్లో అయితే వచ్చింది, ఎల్లో కలర్ నుంచి. క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది కదా అనుకునేటప్పుడు లాస్ట్లోనండి ఈ కలర్ కాస్త మురుకు కలర్లోకి అయితే వచ్చేస్తుంది, వైట్ లేకుండా. అంటే ఇత్తడి పళ్ళు అనుకున్న కలర్ అంతా కూడా క్రీమ్లోకి అయితే వచ్చేసిందండి.
స్టార్టింగ్లోనే చెల్లి అయితే చెప్పిందండి, నేను స్టీల్ ప్లేటు అలాగే స్టీల్ గ్లాస్ తోటే చేశాను అక్క, ఇలా ఇత్తడి వాటితో చేయలేదు, నువ్వు కూడా అలాగే చెయ్యి, ఎందుకు ఇలా అన్నది. కానీ నేను వినకుండా ఇత్తడి దాంతో చేశాను. చూసారు కదా ఏ విధంగా.
అక్క, ఇది చూసావా కలర్ ఎలా వచ్చిందని? అందుకే నేను చెప్పాను ఇత్తడి పళ్ళెంలో చేయకూడదని.
నేను చూసింది ఇత్తడి పళ్ళుల్లో చూసాను, కొంతమంది ఇత్తడి పళ్ళుల్లో చేశారే.
ఇదేంటి కలర్ ఏంటి?
అవునే, ఉరుకు రంగు వచ్చింది.
నేను చేసిన చూసావా ఎంత వైట్గా వచ్చి? నేను స్టీల్ కంచంలో చేశాను.
మరి ఏం నేను చూసింది ఇత్తడి దాంట్లో. నేను రెండు వీడియోలు చూసాను, రెండు.
చూడు చిచ్చి కలర్ అసలు పోలేదు.
ఏనా కలర్ అయితే ఇలా వచ్చింది, కానీ చాలా స్మూత్గా అవుతుంది. ఇది 100 times తిప్పకుండానే చాలా స్మూత్గా ఉంది. అన్ని డబల పనులు బాబు వచ్చి.
ఇప్పుడంతే చెప్పాను కదా, ఇల్లు అంతా గత్తర చేసి వెళ్ళిపోద్ది. మన సాయంత్రం దాకా మళ్ళీ మనకి ఏ పని లేకుండా ఉండేవాళ్ళు. ఈ పిల్ల నేను చెప్తేనే వెళ్ళలేదు కదా,
ఇంకా అవును, ఇది ఎందుకు క్లీన్ చేస్తున్నాను ఇది?
నాకుతావేమని.
చెల్లికైతే చాలా కోపం వచ్చిందండి. ఫస్ట్ నుంచి చెప్తుంది ఇత్తడి దాంట్లో చెయ్యకు అనేసి. కానీ ఏంటంటే ఏమవుతుంది తెలియాలి కదా, అంటే చాలా వీడియోస్లో చూసాను, వాళ్ళు సక్సెస్ అయ్యారు కదా చూద్దాం అన్నట్టుగా ట్రై చేశానండి. నేను ఈ వీడియో అసలు పోస్ట్ చేయనవసరం లేదు, కానీ తెలియక మళ్ళీ ఎవరైనా ట్రై చేస్తారు కదా అన్నట్టుగా వాళ్ళకి తెలియాలి కదా, వాళ్ళు ఏంటి నాకు ఇలా వచ్చింది అనుకుంటారు అన్నట్టుగా నేను మళ్ళీ ఈ ఇత్తడి గిన్నెలో ఈ వీడియో అయితే మీతో షేర్ చేశాను. ఒకసారి చేసి అది కలర్ చేంజ్ అయిపోయింది కదా, మళ్ళీ సెకండ్ టైం కూడా చేశానండి. అంటే ఫస్ట్ ఉన్న మురికి అంతా అలా వచ్చిందేమో అని సెకండ్ టైం కూడా కలర్ అలాగే వచ్చింది నాకైతే. అక్కడ ప్లేట్లో రెండు గిన్నెలు చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి నేను స్టీల్ దాంట్లో అయితే చేస్తున్నానండి. చూడండి, స్టీల్ దాంట్లో చేసేటప్పుడే అది మనకి మంచి మిల్క్ కలర్లాగా అయితే వస్తుంది. చూడండి, మంచి థిక్నెస్గా అయితే ముందు మనం వేసినప్పుడు కంటా కూడా మనం ఇలా 10 to 20 minutes తిప్పి ఆ వాటర్ చేంజ్ అన్నది కూడా మనకి స్మెల్ పోతుందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జిడ్డు లాంటిదంతా కూడా కొద్ది వరకు మనకి థిక్నెస్ క్రీమ్ అయితే తయారవుతుంది కదా, మిగతాది వదిలేసిందంతా కూడా ఆ వాటర్లోకి అయితే వస్తుందండి. కలర్ గురించి అయితే వాటర్ కాదండి, అంటే వాటర్ వేసి కొలిది కలర్ చేంజ్ అవుతుంది అంటున్నారు కదా, అదైతే కాదండి. వాటర్ వేయటం వలన కలర్ చేంజ్ అవుతాం కాదు, మనం ఇలా తిప్పటం వలన ఆ వాటర్ వేస్తూ అది థిక్నెస్ అవుతుందండి. దానిపైన కొంచెం జిడ్డు లాంటిదంతా కూడా వాటర్లోంచి బయటకు రావటం. నెక్స్ట్ ఇది ఎన్న కదండి, వెన్న మంచి స్మెల్ అయితే వస్తుంది కదా, ఆ స్మెల్ అందరికీ ఇష్టం ఉండదు కదండి. ఆ స్మెల్ అంతా కూడా తిప్పే కొలది కూడా మనకి పోతుందండి. ఎటువంటి స్మెల్ లేకుండా మనకి క్రీమ్ అన్నది తయారవుతుంది. నెక్స్ట్ చాలామంది వీడియోస్లో ఆ 500 సంవత్సరాల క్రితం రాజులు రాణులు వాడేవారు అని చెప్తున్నారు కదా, అప్పట్లో నాకైతే తెలియదు కానీ ఫ్రెండ్స్, మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మమ్మలు, అమ్మ, మేము అందరం కూడా ఇలా మజ్జిగ చేసేటప్పుడు వచ్చే ఎన్నపూసని కాళ్ళకి చేతులకి రాసుకునే వాళ్ళమండి. అంటే ఎన్నపూస రాసుకుని స్నానం చేయకూడదని కొంతమంది అనేవారు. కానీ ఏంటంటే ఇప్పుడంటే మనకి ఫ్రిడ్జ్లు వచ్చేసి ప్రతి ఒక్కరూ కూడా పాలపైన మీగడ కానీ లేక పెరుగు పైన మీగడ కానీ ఒక గిన్నెలో తీసుకుని ఫ్రిడ్జ్లో నెల రోజులు 15 రోజులు స్టోర్ చేసి ఒక 15 రోజులకు ఒక్కసారి, నెలకు ఒక్కసారి మనం ఆ మజ్జిగ చినికి వెన్న అన్నది తీస్తున్నామండి. అది వెన్నపూస అయితే తీస్తున్నాము. కానీ మా చిన్నతనంలో ఏంటంటే ఇంకా ఫ్రిడ్జ్లు గట్టా లేక ఏ రోజు పెరుగు ఆ రోజే మజ్జిగ చినికేసి వెన్నపూస అన్నది తీసేసేవారండి. వెన్నపూసను కూడా వాటర్లో వేసి స్టోర్ చేసేవారు. అలా వెన్నపూస తీసేటప్పుడు చేతులకు అంటుకునే వెన్నపూసని కాళ్ళకి చేతులకి అమ్మ వాళ్ళు రాసుకునేవారు, పిల్లలకు కూడా డైలీ రాసేవారండి. శీతాకాలం అయితే తెలిసిందే కదండి, ప్రతి ఒక్కరూ కూడా కొబ్బరి నూనె, నువ్వుల నూనె లేకుంటే ఈ వెన్నపూస అయితే రాసుకునే వాళ్ళమండి. ఇప్పుడు అది కాస్త ఈ విధంగా క్రీమ్లా అది వెన్నతో చేసే ఒక బాడీ లోషన్లా అయితే మనం తయారు చేసుకుంటున్నాము. ఇలా తయారు చేసుకోవటం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి ఇది ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. ఎటువంటి స్మెల్ అన్నది రావటం లేదు. మనకి ఎన్నపూస అనగా నెయ్యి అనగా ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఇంకా నెయ్యి మంచి స్మెల్ వస్తుంది. కానీ ఎక్కువ రోజులు ఎన్నపూసను స్టోర్ చేయటం వలన దాని స్మెల్ అనేది మారిపోద్దండి. అందుచేత మనం ఈ విధంగా ఒక క్రీమ్లా చేసుకోవటం వలన దీనికి ఉన్న స్మెల్ పోతుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోగలమండి. అంటే మన నార్మల్గా కొనుక్కునే క్రీములు ఏ విధంగా అయితే ఉంటున్నాయో ఇది కూడా ఆ విధంగానే అయితే ఉంటుందండి. ఒక్క మనకి స్మెల్ అన్నది రావటం లేదంతే. చాలా బాగుందండి క్రీమ్ అయితే. నేను శీతాకాలం అంతా కూడా చెల్లి చేసి ఇచ్చింది వాడాను. కానీ ఇప్పుడు కూడా ఏంటంటే మనకి ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు ఎందుకు ఈ క్రీమ్ చేసుకోవటం అనుకుంటున్నారు కదా. కానీ ఈ క్రీమ్ రాసుకోవటం వల్ల ఒక షైనింగ్ అయితే ఉందండి, చెయ్య మెరుస్తూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. అందుకు మరీ ఎక్కువ కాకుండా మనం తక్కువ వాడొచ్చండి. చూసారు కదా, అలా వాటర్ వేస్తూ మనం ఆ వాటర్ థిక్నెస్ అయ్యే కొలది తీసేస్తూ ఉండాలి. ఆ వాటర్ తీయటం వల్ల దానికి ఉన్న స్మెల్ అంతా పోయి నెక్స్ట్ అక్కడక్కడ జిడ్లా వచ్చేదంతా కూడా పోతుందండి. చాలా బాగా నచ్చింది నాకైతే. చూడండి, ఆల్మోస్ట్ ఇదైతే రెడీ అయిపోయింది. ఇది చాలామంది మిక్సీలో కూడా చేయొచ్చు అంటున్నారు, కానీ మిక్సీలో చేస్తున్న దానికంటా కూడా ఈ విధంగా చేస్తే చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఏంటి శీతాకాలం అయిపోయింది కదా, వీడియోస్ అందరూ పోస్ట్ చేశారు, ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అనుకోవచ్చండి. నేను శీతాకాలం అంతా కూడా చెల్లి చేసి ఇచ్చిన క్రీమ్ అయితే వాడానండి. నా స్కిన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నాది డ్రై స్కిన్ అండి. ఇంకా డ్రై స్కిన్ వాళ్ళకి శీతాకాలం ఏంటి ఎండాకాలం ఏంటి, ఇంకా 365 రోజులు కూడా స్కిన్ అన్నది చాలా వరకు డ్రైగా అయిపోద్ది. అంటే నార్మల్గా రోజుల్లో కంటా కూడా ఇంకా శీతాకాలం మరింత డ్రైగా అయిపోద్ది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడాని ఇంకా బాడీ లోషన్స్ ఇలాంటివన్నీ కూడా అందరూ శీతాకాలం ఎక్కువ వాడుతూ ఉంటారండి. నేనేంటంటే ఇంకా 365 రోజులు ఆ కాలం ఈ కాలం అని కాకుండా వాడతాను. శీతాకాలం మరీ ఎక్కువగా వాడతాను, నార్మల్ రోజుల్లో కొంచెం తక్కువ అయితే వాడతానండి. అందుకే ఇప్పుడు ఇదైతే ప్రిపేర్ చేస్తూ ఇంకెలాగా చేస్తున్నాను కదా, నాకైతే నచ్చింది అన్నట్టుగా మీతో ఈ వీడియో అయితే షేర్ చేసుకున్నానండి.
నేను ఇది మొత్తం అంతా తయారైపోయిన తర్వాత నేను చేతికి కూడా రాసి చూపించాను, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటండి, 100 టైమ్స్ వాష్ అని కూడా పెడుతున్నారు. నేనైతే 100 టైమ్స్ ఏం చేయలేదు, 50, 55 అలా చేసినట్టున్నాను అంతేనండి. లెక్కంటూ ఏం పెట్టలేదు, కానీ నా అంచనా ప్రకారం చెప్తున్నాను. అది కూడా ఇది నేను ఈ రోజుకి ఈ రోజు అమ్మ మార్నింగే వెన్న అయితే కాసింది. కాసిన తర్వాత అది చల్లారాక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసామండి నెయ్యిని. ఆ నెయ్యి అయితే కొంచెం థిక్గా ఉండటం వలన ఏంటో తెలియదు, కానీ నేనైతే నార్మల్ వాటర్ వేస్తూనే చేశాను. తక్కువ టైంలోనే మనకి ఇదైతే తయారైపోయింది. చూసారు కదా, మొత్తం దీని చుట్టూతా కూడా అతికిపోయిందండి. ఇంక ఇది మళ్ళీ తీసి అందులో వేసి వాటర్ వేసి ఇది తిప్పినప్పటికీ కూడా ఇంకా దానికి అతుక్కుపోతుంది. సర్లే, మనకి క్రీమ్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అన్నట్టుగా ఇదైతే తీసేస్తున్నానండి. చూసారు కదా ఎంత చక్కగా అయితే తయారైపోయిందో. ఎలా ఉంది, మనం కేక్ పైన క్రీమ్ తయారు చేస్తాం కదా, సేమ్ క్రీమ్లా అయితే ఉంది కదండి. ఇది ఇప్పుడు నేను చేతికి రాసి చూపిస్తున్నాను చూడండి. చెయ్యి మనకి తెలుపు రావటము లేకపోతే ఇంకొకటో ఇంకొకటో కాదండి, ఒక మంచి షైనింగ్లా కనిపిస్తుంది. ఇక్కడ రాసిన చేతికి రాయిన చేతికి తేడా చూడండి, మంచి షైనింగ్ అయితే వచ్చింది. ఇది బ్లాక్గా ఉన్నది ఏంటనుకుంటారు, ఇది తిప్పి తిప్పి నరాలు కూడా పొంగిపోయాయండి. అందుకే అదంతా కూడా కొంచెం డార్క్ బ్లాక్నెస్గా కనిపిస్తుంది. చూసారు కదా, ఈ చేతికి ఈ చేతికి తేడా అయితే మీకే చూపిస్తున్నాను. చూసారు కదండి, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye friends.